మహిళా జర్నలిస్ట్ని అరెస్ట్ చేసినటువంటి అంశం అయితే మరి తెరపైకి లేటుగా వచ్చింది. క్లియర్గా రేవతి అనేటటువంటి జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్ట్, అదేవిధంగా తన్వి అనేటటువంటి ఇంకో జర్నలిస్ట్ ఇద్దరిని కూడా, ఇద్దరి మహిళా జర్నలిస్ట్ ఇద్దరిని కూడా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం అరెస్ట్ చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. కానీ అరెస్ట్ చేసినటువంటి కొన్ని గంటల సేపు దాకా, దాదాపు 10 గంటల దాకా, 10 గంటల సేపు దాకా అసలు వాళ్ళ ఆచూకీ కూడా తెలియదు. అసలు వాళ్ళని ఎవరైనా కిడ్నాప్ చేసిర్రా, లేకపోతే ఎత్తుకొని పోయిరా, లేకపోతే సంపతందుకు తీసుకుపోయిరా కూడా తెలియదు. దాని తర్వాత ఆ రేవతికి సంబంధించినటువంటి జర్నలిస్ట్ సంబంధించినటువంటి లాయర్ విచారించినా కూడా చెప్పలేని పరిస్థితి. బట్ మొత్తానికి మరి నిన్ననైతే 14 రోజుల రిమాండ్ విధిస్తూ నాంపల్లి కోర్టు వారిని అయితే చంచల్గూడ జైలుకి అయితే తీసుకొని పోయారు. సో ఇది అసలు ఏం జరిగింది, ఎందుకు అరెస్ట్ చేసిర్రు అన్న అంశాలు మనం మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే ఆ తన్వి అనేటటువంటి అమ్మాయి రెగ్యులర్గా బైట్స్ తీసుకుంటుంటుంది, పబ్లిక్ బైట్స్, పబ్లిక్ రెస్పాన్స్ ఏ విధంగా ఉన్నది అని. సో అందులో భాగంగా అదే మీడియాలో పనిచేస్తూ, పల్స్లో పనిచేస్తున్నటువంటి ఆమె ఒక ముసలాయన తీసుకుంది. ఆ ముసలాయన కూడా మాట్లాడిండు. వీళ్ళు మాట్లాడింది ఏం లేదు, వీళ్ళు తిట్టింది ఏమి లేదు, వీళ్ళు పెద్దగా నోరు బారేసుకొని మాట్లాడింది ఏం లేదు. కానీ అవతల మాట్లాడినటువంటి పెద్ద ఆయన ఆవేదనతోట లేకపోతే ఆవేశంతో మాట్లాడిండు. ఆ మాటలను పరిగణనలోకి తీసుకొని వీళ్ళు కేసు ఫైల్ చేసినట్టుగా చూపిస్తూ ఉన్నారు. గతంలో చూసుకుంటే ఈ లొల్లాయి లాంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది ఇంకా దుర్మార్గులు అందరూ కూడా ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకోరు. గతంలో కేసులు అయినాయి. సో దాన్ని కూడా ఖండించడం, అప్పుడు ఆ పరిస్థితులలో అట్లా చేయకూడదని ప్రభుత్వం పైన విరుచుకుపడ్డం. సో ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ చేసారో ఇప్పుడు ఉన్నటువంటి అధికార పక్షం వీళ్ళు మళ్ళా అప్పుడు అరెస్టులు కావద్దు, అరెస్టులు చేయొద్దని ఖండించిన వాళ్ళే. ఇప్పుడు చూస్తే మళ్ళీ వీళ్ళు అధికారం రాగానే వీళ్ళు అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అన్నది ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు అంటే ప్రశ్నించే హక్కు ఉన్నది కాబట్టి, వాక్చాతుర్య హక్కు ఉన్నది కాబట్టి మాట్లాడుతూ ఉన్నాము. ఇదంతా కూడా జర్నలిజం అంతా కూడా ఈ బేసిస్లో నడుస్తూ ఉన్నది. అటువంటిది మీరు నోర్లు నొక్కి లేకపోతే గొంతు చిదిమితే ఎట్లా? మీరు ఇలా అధికారంలోకి వచ్చిందనంటే కొంతమంది జర్నలిస్టుల కారణంగా, మలాంటి జర్నలిస్టుల కారణంగా మీరు ఇలా అధికారంలోకి వచ్చారు. వాస్తవాలను మర్చిపోయి అంటే ఇక ఎవరు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళపైన విరుచుకుపడతా అని చెప్పడం, విరుచుకుపడేటట్టు నిర్ణయాలు తీసుకోవడం చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని మీకైతే సృష్టించబోతూ ఉంటుంది. ఎందుకు అంటే ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి. గతంలో చూసుకుంటే క్రమేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటిదాకా